పొడమి తల్లికి పురిటి నొప్పులు కొత్త సృష్టిని స్ఫురించాయి అన్నాడు. పొడమి తల్లికి పురిటి నొప్పులు కొత్త సృష్టిని స్ఫురించాయి. ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో, వందేళ్ల పైన రాసినాడు, నోబెల్ ప్రైజ్ వచ్చింది ఆయనకి. ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో, ఇవాళ ఎక్కడ నిర్భయంగా లేని పరిస్థితుల్లోకి వెళ్తుంది కుటుంబం. ఏ కుటుంబం ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనిషి తలెత్తుకు తిరుగుతాడో, ఎక్కడ విజ్ఞానం స్వేచ్ఛగా మనగలుగుతుందో, ఎక్కడ పరిశుద్ధ విజ్ఞాన వాహిని కులం పేరుతో, మతం పేరుతో, భాష పేరుతో ముక్కలు ముక్కలుగా విడిపోదో, ఎక్కడ అద్భుతమైనటువంటి పదాలు, అభ్యుదయంతో కూడిన పదాలు, మార్పుతో కూడిన పదాలు, వ్యక్తిత్వంతో కూడిన పదాలు విద్యార్థుల్లో, యువకుల్లో దొరుకుతాయో, అటువంటి స్వేచ్ఛా ప్రపంచానికి నన్ను, నా దేశాన్ని నడిపించు భగవంతుడా అని కోరుకున్నాడు 150 ఏళ్ల క్రితం. 150 ఏళ్ల క్రితం భగవంతుడున్నాడో లేదో తెలియని కాలంలో కోరుకున్నాడు ఆయన, అయ్యా భగవంతుడా నన్ను అక్కడికి నడిపించని. రీసెంట్గా ఒక మహాకవి, ఒక అద్భుతమైన కవి, శిల నీవే, శిల్పి నీవే, శిల్పం నీవే, నిన్ను నీవు మలచుకుంటే నిలిచిపోతావు చరిత్రలో అని చెప్పి చెప్పినాడు.